బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు సాక్షి బేన్ ద్వారా మాతా సీత అంటే ఎవరు, ఆమె యొక్క పూర్వ జన్మ యొక్క కథ గురించి వివరంగా తెలుసుకుందాము. ఈ విషయంలోకి వస్తే రామాయణం యొక్క విషయమే మనం తీసుకోవాలి. రామాయణం లోపల చాలా కథలు మనందరికీ కూడా తెలిసినవే. సీతాదేవి యొక్క పునర్జన్మ గురించి కూడా మనము కొద్దిగా ఇప్పుడు తెలుసుకుందాము. దీని ద్వారా మనకు అనేకమైనటువంటి మరి ఆధ్యాత్మిక రహస్యాలు తెలుస్తూ ఉంటాయి. రామాయణం యొక్క అందమైన నిర్వచనం కూడా వ్యాఖ్యానించాము, మనం విన్నాము కూడా ఒకసారి. రాముడు అంటే ఆత్మస్వరూపంలో ఉన్న రాముడు యొక్క ఆత్మకు, ఆత్మ శరీరానికి, రాముడు యొక్క శరీరానికి సీతాదేవి ఆత్మ లాంటిది. ఆయన యొక్క హృదయం, రావణాసురుడు ఆయన యొక్క మస్తిష్కం. ఎవరైతే ఆత్మ అంటే తన హృదయం నుండి లాక్కుంటారో మరి రావణాసురుడు ని వదిలిపెడతాడా? రావణాసురుడు అంటే మన లోపల ఉన్నటువంటి అవగుణాలు. ఎంత విద్వాంసులైనప్పటికీ కూడా తమ శక్తి పైన అహంకారము ఉన్నట్లయితే రావణాసురుడు యొక్క మస్తిష్కం 10 తలకాయలు చూపిస్తూ ఉంటారు, 10 అవగుణాలకు గుర్తుగా. మరి రావణాసురుడు తన రాక్షస మైండ్ తోటి ఆత్మ హృదయమును, రాముడి యొక్క హృదయమును, ఆత్మను లాక్కొని వెళ్ళిపోయాడు. మరి హృదయాన్ని రక్షించుకోవాలి. లక్ష్మణుడు రాముడి యొక్క చైతన్యము, సదా ఆయనతో పాటే ఉండేవాడు. ఈ విధంగా హనుమంతుడు ఆయన యొక్క సహజమైనటువంటి బోధ, అంతిమలిక ప్రజ్ఞ అని ఆయన యొక్క ప్రజ్ఞ అని, ధైర్యం అని చెప్తూ ఉంటారు. హృదయాన్ని రక్షించుకోవటం, పునః ప్రాప్తి పొందటము అనేదే ఇక్కడ చెప్పబడుతూ ఉంది. మీ ఆత్మను పునర్జీవితం చేసుకోవాలి. రామాయణంలో మనం చూసినట్లయితే ఈ యొక్క సన్నివేశం మనకు కనపడుతూ ఉంటుంది. అందుకే రాముణ్ణి మర్యాద పురుషోత్తముడు అని అన్నారు. మాతా సీత ఉత్తమమైనటువంటి స్త్రీ, ఉత్తమ శక్తి స్వరూపంలో కనిపిస్తూ ఉంటుంది. మర్యాద పురుషోత్తముడు రాముడు 12 కళలు పవర్ తోటి ఈ విష్ణు యొక్క అంశగా ఈ భూమి మీద మానవ అవతారంలో మరి అవతరించటం జరిగింది. దీన్ని మనం బేహద్దు జ్ఞానంతో కూడా బాపూజీ మనకు అర్థం చేయించారు. ఇక బేహద్దు జ్ఞాన తోటి అర్థం చెప్పుకున్న మాతా శక్తి కూడా మరి వారితో పాటే ఉంటుంది. మా సీత చాలా తేజస్వి, తపస్సు కలిగినటువంటి స్వరూపం, తపస్విని. ఎప్పుడైతే జానకి మాట్లాడుతూ ఉండేది, ఈ భూమి నుండి నేను వెళ్ళిపోయేటప్పటికీ వారి యొక్క విశేషమైనటువంటి మంచి మాటలు, పవిత్రత, ప్రేమ, మన భరోసా పైన విశ్వాసం అనేది ఉండేది. వారి ద్వారా మనము ఈ చరిత్రను నేర్చుకోవటానికి లభిస్తుంది. అందుకనే అంటారు, ఈరోజు ఒకవేళ ఎవరైనా ధర్మపత్ని మరి కరెక్ట్గా వారి చరిత్రను ఫాలో చేయాలి అంటే రామరాజ్యంలో ఉన్న రాముడు సీత గురించే చెప్తారు. అందరూ ఈ విధంగా చరిత్రవంతులు అయితే మరి పరమాత్మను ఫాలో చేస్తే రామరాజ్యంగా తయారవుతుంది అని. దీనికి ఇది చక్కటి ఒక ఉదాహరణ. ఇంకా దీనిలో మనం చూసినట్లయితే తపస్సు ఎంతో గొప్పది. యోగము అంటే మాయ నుండి జయించబడేది యోగంతో. మీ లోపల ఎంత శక్తి ఉన్నప్పటికీ కూడా మరి ఏ కర్తవ్యం కోసం భూమి మీదకు వచ్చారో అది నెరవేర్చాలి. రాముడి యొక్క అవతరణ కూడా అందుకే జరిగింది. ఏదో ఒక కారణంతో మరి ఏదో ఒక వస్తువుని తమలో ధారణ చెయ్యాలి తప్పకుండా. ఇక్కడ రాయబడింది, రాముడి రావటము అంటే సీతా వనవాసానికి వెళ్ళటము జరిగింది. రాముడి యొక్క వనవాసానికి వెళ్ళిన తర్వాత 14 సంవత్సరాల వనవాసం పూర్తి చేసి వచ్చారు. సీత యొక్క త్యాగము, తపస్సు రాముడు ఫస్ట్ నుంచే తెలుసు, అన్నీ తెలుసు ఆయనకి. సీతను త్యాగం చేశాడు అయినప్పటికీ, ఎందుకంటే పవిత్రత మీద అక్కడ ప్రశ్న ప్రజలు రేపెట్టారు, అక్కడ తలెత్తింది. ఇలా కాకుండా రాముడు తన పవిత్రతను శంకించలేదు, కానీ వదిలేయటం జరిగింది. అంటే ఏంటంటే ఈ లీలలు ఎందుకు జరుగుతున్నాయి అంటే ఒకదానికొకటి కనెక్ట్ అయ్యి ఉంటాయి పాత పూర్వ జన్మ యొక్క కథలన్నమాట. వేరు వేరు లీలలకు ఈ యొక్క కారణాలు కూడా వేరు వేరుగా శాపగ్రస్తం అవ్వటము, కొన్ని వరదానాలుగా వాళ్ళు ఈ యొక్క జన్మలో వాటిని ఉపయోగించుకొని మరి అవతారంలోకి వచ్చారు అని చెప్తారు. ఆ కారణాలన్నీ కూడా మీకు తెలుసు. ఫైనలీగా మనము తెలుసుకోవాల్సింది కొన్ని విషయాలు. ఇవన్నీ కూడా చాలా సూక్ష్మ అర్థంతో కూడినవి.
చరిత్ర గురించి ఆలోచించినట్లయితే లీల గురించి కూడా తెలుసుకోవాలి. నివారణ, శాపము మరియు శాపం యొక్క నివారణ మనకు ఈ యొక్క ఇట్లాంటి గ్రంథాల్లో, చరిత్రల్లో కూడా మనకు తెలుస్తూ ఉంటూ ఉంటాయి. మరి ఏదో ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. శాపం నుండి ముక్తి అవ్వటానికి సదా ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది. మరి ఒకవేళ బ్లెస్సింగ్ వరదానమే ఇచ్చారనుకోండి, వరదానాన్ని పొందటాన్ని ప్రాక్టికల్గా అనుభవం చేసుకోవటానికి కూడా విధి విధానం ఉంటుంది. ఈ యొక్క నియమ నిష్టలను వదలకూడదు. ఆసురీ శక్తులు ఉన్నారనుకోండి, ఆసురీ శక్తి మరి పూర్తిగా విధ్వంసం చేయటానికే అవతార పురుషులు భూమి మీదకి ఆసురీ శక్తిని నాశనం చేయటానికే వస్తారు. అందుకని చెప్పారు కదా, సంభవామి యుగే యుగే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయటం కోసము అని. ఈ అన్ని విషయాలు కూడా సీతా ఉపనిషత్తు అనే దానిలో కూడా చాలా చక్కగా వ్యాఖ్యానించటం అనేది జరిగింది. వేదము అనగా వేదాలు ఉపనిషత్తుల్లో కూడా లభిస్తూ ఉంటాయి. ప్రజాపతి మధ్యలో ఒక ప్రశ్న ఉత్పన్నమైంది. సీత యొక్క విశేషమైన మరిది పాత్ర ఎవరిది? దీని గురించి కొన్ని విషయాలు మనకు ఆధారపూర్వకంగా తెలుసుకోవాలి. మరి ఇక్కడ సీత సాక్షాత్తు శాశ్వతమైన శక్తి యొక్క ఆధారంతో ఉన్నది. సీతను ప్రకృతి స్వరూపంగా చెప్తూ ఉంటారు. సీతా ఉపనిషత్తులో కూడా ఎప్పుడైతే దేవగణాల మధ్యన ప్రజాపతి బ్రహ్మ కూడా ఈ విషయం గురించి సంవాదం జరిగింది అని చెప్తారు. ఆ సంవాదంలో సీతా ఉపనిషత్తులో చెప్పబడిన విషయాలు ఎన్నో ఉన్నాయి. సీత ఎవరంటే శాశ్వతమైన శక్తి ఆధారంగా దీన్ని సీత ప్రకృతి యొక్క స్వరూపంగా చెప్పబడింది. సీత అనే శబ్దం యొక్క అర్థము అక్షర బ్రహ్మ యొక్క శక్తి స్వరూపము అని. ఈమె పేరు సాక్షాత్తు యోగ మాయగా చెప్తూ ఉంటారు. సీత భగవత్ శ్రీ రాముడి యొక్క సాన్నిధ్యాన్ని ప్రాప్తి పొందటానికి ఈ అవతారము వచ్చింది. సపోర్టు కూడా రాముడికి లభిస్తూ ఉంటుంది అని. కళ్యాణకారి అయిన సీత క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి ఈ మూడు రూపంలో ప్రకటితమైనది. పరమాత్మ యొక్క క్రియాశక్తి రూపంలో సీత రాముడికి హరి యొక్క ముఖం నుండి నాదము రూపంలో ప్రకటితమైంది. సీత అనేటువంటి శబ్దంలో దేవగణం అనేది ఉంటుంది. ప్రజాపతి మధ్యలో ఎప్పుడైతే ఈ ప్రశ్న వస్తుందో సీత శాశ్వతమైన శక్తికి ఆధారము రుజువు ప్రకృతి స్వరూపంగా అన్నప్పుడు దానిని ప్రమాణంగా ప్రణవ వాచకం అని చెప్తూ ఉంటారు. ప్రణవనాదం ఓంకార స్వరూపంగా అని కూడా చెప్తూ ఉంటారు. పూర్తి ప్రకృతి మరియు మహామాయగా చెప్తూ ఉంటారు. ఉపనిషత్ అనుసారంగా కూడా సీతా శబ్దము ఫస్ట్ అక్షరము పరమ సత్యంతో ఉన్నది. వాక్కి అధిష్టాని దేవత దేవి స్వయం స్వరూపము అధిష్టానిగా వాక్శక్తికి సరస్వతి గాయత్రి అంటారు. స్వయం ఆ స్వరూపమే అని సమస్త వేద ప్రవాహితమైనది సీతాపతి రాముడు. సమస్త బ్రహ్మాండ ప్రపంచాన్ని సృష్టి ఉత్పత్తి దగ్గర నుండి మరి ఎవరైతే ఈశ్వరుడిని ధ్యానం చేస్తూ ఉంటారో వాళ్ళు గొప్ప ప్రాప్తిని పొందుతారు. ఈశ్వరుడు యొక్క సీత ధారణ చేసింది. మనము సదా ఏ విధంగా మరి అవతార పురుషుల్ని పరమ పురుషులుగా తీసుకున్నప్పుడు శక్తి లేకుండా పురుషుడు కూడా అసంపూర్ణమే, పురుషుడు లేకుండా శక్తి కూడా అసంపూర్ణమే. ఈ ప్రపంచం యొక్క సృష్టి ఉత్పత్తికే ఈశ్వరుడు శక్తి ఇద్దరు కలిస్తేనే కదా జరిగేది. ఆ యొక్క ప్రకృతి పురుషుల యొక్క కనెక్షనే సీత రాముడు అని చెప్తూ ఉంటారు. ఈ భూమి మీద సీత యొక్క భూమి రూపంలో భూమి నుండే ఉత్పన్నమైందిగా చెప్తూ ఉంటూ ఉంటారు కదా. మరి భూ మాత భూజ అని పలికిస్తాం. భూ అంటే మాత్మ అని. సూర్యుడు యొక్క అగ్ని, చంద్రుడి యొక్క ప్రకాశము, సీత యొక్క నీల స్వరూపము, చంద్రమ కిరణాలు, చంద్రుడి యొక్క కిరణాలు వివిధ ఔషధాలను రోగాలకు ఏ విధంగా ఉపయోగిస్తారు. సీత యొక్క పవిత్రమైన గుణాలు భవరోగాలకు పూర్తిగా సమాప్తం చేస్తాయి. చంద్రుడి కిరణాలు అమృతదాయినిగా సీత ప్రాణదయి అని కూడా అంటారు. ఆరోగ్యము వర్ధక ప్రసాదము ఇది. అదే ఔషధముగా ప్రాణతత్వంగా చెప్పబడుతూ ఉంటుంది. మనము సూక్ష్మ రూపంలో అర్థం చేసుకున్నప్పుడు మన యొక్క శక్తి విషయం ఏంటో అర్థమవుతుంది. ప్రతి ఒక్క వస్తువుకి నివారణ అనేది సూక్ష్మ స్థూల కారణము మరియు జగత్తులో కారణ జగత్తులో కూడా మీకు అర్థమవుతుంది. మీ యొక్క పాపం యొక్క విషయాలు దగ్ధమైపోతూ ఉంటాయి. దుఃఖ విషయము అనేది సమాప్తమవుతుంది. ఆరోగ్య వర్ధక ఇదొక ప్రతీక అని చెప్తూ ఉంటారు. ఇంకపోతే ప్రసాదము అంటే శక్తి స్వరూపమైన ప్రాణము. మన లోపల ఏదైతే ప్రాణశక్తి ఉన్నదో ఆ ప్రాణతత్వమే శక్తి మన లోపల ఉండబట్టే మన సజీవంగా చైతన్య స్వరూపంలో ఉన్నాము. అదేవిధంగా సీత ఉంటేనే రామాయణము, రాముడి యొక్క చరిత్ర అని ఉపనిషత్తుల అనుసారంగా చెప్పడం, సూర్యుడి యొక్క ప్రచాశక్తి ద్వారా సీత యొక్క కాల నిర్మాణం అనేది జరిగింది. సూర్యుడి ద్వారానే నిర్ధారితమైన సమయము కూడా ఆమెయే, కాలము దాత్రి కూడా ఆమె. పదనామం మహావిష్ణువు క్షీర సముద్రం యొక్క స్వామి శ్రీమాన్ నారాయణుడి యొక్క వక్షస్థలం పైన శ్రీవత్స రూపంలో సీత విరాజమానమై కామధేనువు స్వయం శక్తిగా మణిగా ఆమె విరాజిల్లుతూ ఉన్నది. ఇకపోతే అగ్నిపుత్రిగా కూడా ఈమె చెప్పబడుతూ ఉంటుంది. ఇక మనము సీత యొక్క పూర్వ జన్మ గురించి మనము ఆ యొక్క స్టోరీలోకి వెళితే ఇక్కడ వేదవతి అని చెప్తూ ఉంటారు. ఈ వేదవతి మరి జన్మ అవతరణ ఈ గురించి తెలుసుకుందాము. దేవతల గురువు బృహస్పతి, బృహస్పతి కుమారుడు కుశధ్వజుడు, కుశధ్వజుని కుమార్తె వేదవతి. వేదాలను పఠిస్తూ పుట్టింది కాబట్టి వేదవతి అని పేరు పెట్టారు. వేదవతి యవ్వనవతిగా, సౌందర్యవతిగా దేవతల, మునికుమారుల, యక్ష కిన్నెర పురుషు గంధర్వులందరూ దృష్టిని ఆకర్షించింది. వీరందరూ పెళ్లాడవచ్చి వేదవతిని తమకివ్వమని తండ్రి అయిన అంటే వేదవతి తండ్రి అయిన కుశధ్వజుణ్ణి కోరారు. శ్రీమన్నారాయణ్ణే పెళ్లాడాలన్న తన కోరికను చెప్పింది వేదవతి. అది అసామాన్యమైన కోరిక అని చెప్పాడు కుశధ్వజుడు. తపస్సు చేసి విష్ణుమూర్తిని మెప్పించాలని అన్నాడు. అంతకన్నా నీకిష్టమైన వాణ్ణి పెళ్ళాడి సుఖంగా ఉండమని తండ్రి చెప్పబోతే వేదవతి వినలేదు. కూతురు కోరికను మన్నించాడు కుశధ్వజుడు. గౌరవించి అర్థం చేసుకున్నాడు. అందుకనే ధనుజుడు ఒక్కడు వచ్చి వేదవతిని కోరితే కాదన్నాడు. కడకు అతని చేతిలోనే మరణించాడు తండ్రి కుశధ్వజుడు. భర్త మరణాన్ని భరించలేని తల్లి మాలావతి దుఃఖం పట్టలేక తాను మరణించింది. తల్లిదండ్రులు పోయాక తనకు మిగిలింది ఇక శ్రీమన్నారాయణే అని నమ్మి హిమగిరికి చేరి తపస్సు చేయాలని పూనుకున్నది వేదవతి.
మన విహారానికి, వన విహారానికి వచ్చిన రావణుడు హిమాలయాల్లో తిరుగుతూ ఆశ్రమాన్ని చూశాడు. ఆశ్రమంలో తపస్సు చేసుకుంటున్న వేదవతిని చూశాడు. అందాల అతివకు తపస్సు చేయాల్సిన అగత్యమేమొచ్చిందా అని అదే మాటను వేదవతి యొక్క తపస్సును భంగం చేసి మరీ అడిగాడు. నారాయణుడి కన్నా తనే గొప్పవాడని, అయినా నారాయణుని పెళ్ళాడతానంది వేదవతి. తిరస్కారాన్ని భరించలేని రావణుడు ఆమె జుట్టు పట్టుకొని ఈడ్చుకు వెళ్ళబోయాడు. ఒడుపుతో విడుచుకున్న వేదవతి తన శరీరం అపవిత్రమైనట్టు భావించి, నువ్వు ఇక మీదట ఏ స్త్రీనైనా బలవంతంగా పట్టుకుంటే నీ తల పగిలి చస్తావు అని శపించింది. ఇక ఈ దేహము ఉండదు అని నేను అయోనిజగా పుట్టి నిన్ను నీ లంకను సర్వనాశనం చేస్తాను అని శపథం చేసింది. యోగాగ్ని సృష్టించుకొని దగ్ధమైపోయింది వేదవతి. అదిగో అలా వేదవతి పెట్టినటువంటి శాపం వల్ల ఆ తర్వాత కాలంలో కూడా సీతని ఎత్తుకుపోయాడే గాని ఆమెను చెరపట్టలేకపోయాడు, సాహసించలేకపోయాడు. అలా చేస్తే తల పగిలి చస్తానని రావణాసురుడికి తెలుసు, రావణాసురుడికి. అందుకనే ఎన్నో ప్రయత్నాలు చేసి రాక్షసరాజు తన స్వభావ సిద్ధంగా కాక విరుద్ధంగా సీతతో మెలిగాడు. మరి వేదవతి లంకా నాశన శపథం ఎలా నెరవేరిందో తెలుసా? రావణుడు రోజు శతకోటి లింగార్చన చేసేవాడు. పాలతో శివుణ్ణి అభిషేకించేవాడు. అలా పారిన పాలు కొలను గట్టాయి. అందులో నుంచి ఒక తామర పూసింది. అంటే ఆ పాలే కొలంలాగా అయిపోయాయి. అందులో నుంచి తామర పువ్వు పూసింది. ఆ పువ్వులో నవ్వుతూ వేదవతి పసిపాపగా పుట్టింది. పూలు కోస్తున్న రావణుడు పసిపాప నవ్వు విన్నాడు. నన్ను ముట్టుకోకు గోవిందారామా, నా నాశనమవుతావు గోవిందరామ అని జానపదులుగా వేదవతి మనసును మాటల్లో పట్టి పాట కట్టడమూ ఉంది. వద్దన్న ఆ పువ్వుని కోసిన రావణుడు తన 20 చేతులతో కానీ ఎత్తలేకపోయాడట. తీసుకెళ్లి మండోదరికి ఇచ్చాడు. పువ్వు రేకుల మధ్య పవళించి ఉన్న బంగారపు రంగు పసిదాన్ని మండోదరి చూసింది. దైవాజ్ఞలు పిలిపించింది, అంటే జ్యోతిష్కుల్ని పిలిపించింది. ఆ పిల్ల లంక నాశనానికే పుట్టిందని తెలుసుకొని రావణుడు వేడుకొని బంగారు పెట్టెలో పెట్టి సముద్రంలో వదిలేసింది. సముద్రుడు కొన్నాళ్ళు ఆ బిడ్డను పెంచి తనిక పెంచలేనని భూదేవికి ఇచ్చాడు. అలా భూదేవి తనలో దాచుకున్న బిడ్డను పూజలు చేసి నోములు నోచిన జనక మహారాజు తన మిథిలా నగర భూముల్ని దున్నుతుంటే నాగలికి అందింది. నాగేటి చాల్లో పుట్టిన కాబట్టి సీత అని పేరు పెట్టారు. సీత కథ మీకు తెలిసిందే. సీత కారణంగానే ఆ రావణ సంహారము జరిగింది, అది మీకు తెలుసు. వేదవతి సీతగా పుట్టి విష్ణు అంశైన రావణుణ్ణి మరి సంహారం, విష్ణు అంశతోటి పుట్టిన రాముణ్ణి పెళ్ళాడి రావణాసురుణ్ణి అంతం చేసింది. ఇదే దీనికి సంబంధించినటువంటి కథ. మరి ఏదైతే మరి ఈ విధంగా వేదవతి సీతగా మరి పుట్టి మరి ఆమె ఏ విధంగా రామాయణానికి మూల శక్తిగా ఉన్నదో మీ అందరికీ తెలిసిన విషయమే. పరం మహాశాంతి, బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu channel మాది మెయిన్ ఛానల్. దీని తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరి బెల్ బటన్ని నొక్కినట్లయితే బాపూజీ అప్లోడ్ చేసేటువంటి తెలుగు వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. పరం మహా శాంతి.